మిడిల్ ఈస్ట్ అనేది ఆదాం హవ్వల పుట్టుక అక్కడే స్టార్ట్ అయింది, ఏసయ్య పుట్టుక అక్కడే స్టార్ట్ అయింది, చరిత్ర అనేది అక్కడే స్టార్ట్ అయింది, అక్కడనే ముగుస్తుంది కూడా. అందుకే ఇప్పుడు యుద్ధములు, యుద్ధ సమాచారం మనం వింటున్నాము, గొడవలు జరుగుతున్నాయి. అతి త్వరలో మరి యూదులు మూడవ మందిరాన్ని కట్టబోతున్నారు. కట్టిన తర్వాత అక్కడ ఎర్ర పెయ్యను బలిచి కట్టడం ఆరంభిస్తారు. వాళ్ళ పాప ప్రక్షాళన కొరకు ఎర్ర పేయలు దొరకలేదు వాళ్ళకి ఇప్పటి వరకు, ఇప్పుడు వెతికి పట్టుకున్నారు. వాటిని మరి వధించి వాళ్ళ పాప ప్రక్షాళన చేసుకొని, అంటే వాళ్ళ పాత ధర్మశాస్త్రం, పాత నిబంధనను వాళ్ళు ఫాలో అవుతారు. అది చేసుకొని మూడో మందిరం నిర్మించిన తర్వాత మళ్ళీ బలి అర్పణలు ఆరంభిస్తారు. ఆరంభించిన తర్వాత మరి ప్రపంచంలో పరిస్థితులు అస్సలు బాగుండవు. దీన్ని చూసి ఓర్వలేనటువంటి వారు వారి మీదకి యుద్ధానికి వస్తారు. వాళ్ళ ఎదుగుదల, వాళ్ళు ఏ విధంగా ఉండడాన్ని చూసి రష్యా వస్తుంది. వచ్చిన తర్వాత మరి పరిస్థితులు ఏవి కూడా బాగుండవు ప్రపంచం. ఎందుకంటే ఇదంతా కూడా.